నాయుడుపేట పట్టణంలోని పొగగొట్టం కాలనీ వాసులకు మున్సిపల్ సిబ్బంది పోలీసుల సహకారంతో నోటీసులు అందించారు. ఈ సమాచారం అందుకున్న Naidupeta municipal vice chairman TDP నాయకులు షేక్ రఫీ అక్కడికి చేరుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
గొట్టం కాలనీ వాసులు చిన్న చిన్న కూలి పనులు చేసుకుని కొంత రైతుల కాడ స్థలం తీసుకొని ఏదో ఇల్లులు కట్టుకుంటా ఉంటే ఇక్కడ కావాలి ఈ యొక్క పొగ్గొట్టం కాలనీ పేద ప్రజలు ఆస్తులు కాజేసేయాలని కొంతమంది పెత్తందారులు మున్సిపాలిటీ వాళ్ళని, మున్సిపాలిటీ అధికారుల్ని, పోలీసుల్ని ఇక్కడికి పంపించి ఇక్కడున్న ఇల్లులు కట్టుకుంటున్న పేదలను ఇబ్బంది పెట్టడం జరుగుతూ ఉంది. మనం ఏం చేసినా కూడా చెల్లుబాటు అవుతుంది. ఇంకా టౌన్లో ఎన్నో ప్లాన్ అప్రూవల్ లేకుండా అక్రమ కట్టడాలు జరుగుతూ ఉన్నాయి. దారుడు ఒక 12 కోట్లు షాపింగ్ కాంప్లెక్స్ కట్టాడు మున్సిపాలిటీ సైట్లో. నాయుడుపేట ప్రజాధనం ఆస్తులు అవి 20 కోట్ల రూపాయల ఆస్తులు కాజేసి దాంట్లో కట్టడం జరిగింది. అప్రూవల్ ఉంటే దాన్ని కట్టారు. ఏ ప్లాన్ అప్రూవల్ ఇచ్చి మీరు దాన్ని కట్టించారు? ఎటువంటి ప్లాన్ అప్రూవల్ లేకుండా వాళ్ళు కట్టినప్పుడు వాళ్ళు కడితే కట్టేదానికి వాళ్ళకి ఒక న్యాయం. చిన్న చిన్న వాళ్ళు ఏదో ఓ చిన్న చిన్న రేకుల ఇల్లు, ఓ చిన్న చిన్న ఇల్లులో కట్టుకుంటే ప్లాన్ అప్రూవల్ లేదు, ఆ అప్రూవల్ లేదు అని చెప్పి వాళ్ళని కావాలని ఇబ్బంది పెట్టడం ఇది చాలా దుర్మార్గం. రోజు ఈ యొక్క పొగ్గొట్టం కాలనీ వాసులకి నేను అండగా ఉంటా, ఎప్పటి నుంచో అండగా ఉన్నాను, ఇంకా కూడా అండగానే ఉంటాను. రాబోయేది ఇంకొక 7 రోజులే. వీళ్ళు ఎన్ని హరాస్మెంట్లు చేసినా, ఎన్ని ఇది చేసినా కూడా ఇంకా 7 రోజుల తర్వాత ఎలక్షన్ కోడ్ వస్తుంది. గెలవబోయేది tdp ప్రభుత్వం, రాబోయేది tdp ప్రభుత్వమే. నెక్స్ట్ ఈ పొగ్గొట్టం కాలనీ వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేక అన్ని ప్లాన్ అప్రూవలు అన్ని విధాలుగా అండగా ఉండి మా tdp అధినాయకులకు కూడా తెలియజేసి వాళ్ళందరికీ అండగా ఉండి మేము వీళ్ళకందరికీ కూడా ప్లాన్ అప్రూవలు వచ్చే విధంగా వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది వచ్చినా కూడా నేను ముందడుగేసి వాళ్ళకి అండగా ఉంటానని కూడా తెలియజేస్తూ.